సంజీవ్ని చూసారా?
అదెందుకు నువ్వు అడుగుతున్నావు?
అదంతా ఏమీ లేదు, ఊరికే అడిగాను.
ఏ ఊరికినే అడుగుతుందటే, ఏదో అయింది.
ఛీ, ఊరుకోండి. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాను కదా, సంజీవ్కి చాలా హెల్పింగ్ మైండ్ అనుకుంటాను, అందుకే సిగ్గుపడుతుందంట. ఇది చూపించు. ఛీ, పొండే.
<laughs>
సరే, మీరెప్పుడు మీ లవర్స్ని చూడబోతున్నారు?
మేమెప్పుడైనా చూసుకుంటాం, అది నువ్వెందుకు అడుగుతున్నావు?
ఊరికేనే, నేను మీతో వస్తానే.
నువ్వేం అక్కర్లేదు, మేమే వెళ్తాం.
హే ప్లీజే, ఇంట్లో బోర్ కొడుతుంది, నేను మీతో వస్తానే.
బోర్ కొడుతుందా? ఏ అక్కకి బోర్ కొడుతుందటే.
నిజం చెప్పు, సంజీవ్ని లవ్ చేస్తున్నావా?
నిజం చెప్పు, అప్పుడే తీసుకువెళ్తాను.
అదేంటంటే సంజీవ్ని నేను ఇష్టపడుతున్నానే, అందుకే చూడాలనుందే.
ఏ అక్క నిజం చెప్పేసిందే.
హే, ఎప్పుడే వెళ్దాం?
రేపు ఉదయం వెళ్దామా?
కానీ ఇంట్లో వదిలిపెట్టరు, నువ్వు అడుగుతావా?
ఏం చేద్దాం? సరే, రేపు నాకు డ్రెస్ కొనడానికి వెళ్దామని చెప్దాం.
ఓకే.
ఓకే, నేను రేపు పొద్దుటే వస్తాను, నువ్వు రెడీగా ఉండు.
సంజీవ్, సారీ సంజీవ్, నేను మిమ్మల్ని చాలా అవమానించాను.
లేదు నందిని, మేమే తొందరపడి ఇదే లైఫ్ అని జాలీగా అల్లరిగా అలా తిరిగేశాం. యాక్చువల్లీ నేనే సారీ అడగాలి. I'm sorry.
It's okay. ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని చూడ్డానికి చాలా సంతోషంగా ఉంది.
ఓ 4 రూపాయలు సంపాదిస్తేనే మమ్మల్ని తిరిగి చూస్తారు కదా.
ఛ, అలా కాదు, కానీ మీకు ఒక బాధ్యత రావాలి కదా, అందుకే అలా మాట్లాడాను. కోపగించుకోకు.
నువ్వు అలా అనుకోవద్దు నందిని, నువ్వు చెప్పింది కరెక్టే. ఆ రోజు నువ్వు ఆ మాట చెప్పకపోయి ఉంటే ఈరోజు మేము ఈ లెవెల్లో ఉండేవాళ్ళం కాదు.
హలో, ఇక్కడ కూర్చొని పంచాయతీ మాట్లాడుకుంటున్నారా? త్వరగా విషయానికి వస్తారా? రబ్బర్లో లాక్కుంటూ కూర్చున్నారు.
<laughs>
ఇదిగోండి అన్నయ్య, స్వీట్ తీసుకోండి.
ఏంట్రా తమ్ముడు స్వీట్లు పంచుతున్నావు? ఎవరు పుట్టినరోజు ఏంటి?
పుట్టినరోజు కాదు, లవ్ వర్కౌట్ అయింది.
లవ్వా? ఏంటి దద్దమ్మలకి లవ్ వర్కౌట్ అయిందా?
అంత టైం రా మావా.
రే ఊరికే అంటున్నారా?
అరే పరువు తీస్తున్నారా.
ఏంట్రా చిన్నపిల్లల స్వీట్లు ఇస్తున్నారు, పార్టీ ఏం లేదా?
రేయ్ మాకు తాగుడు అలవాటు లేదు తెలుసు కదా.
అవునరా అవునరా, వాళ్ళు ఇందులో కూడా దద్దమ్మలేరా.
అది సరే, అట్లీస్ట్ ఒక సాంగ్ కూడా లేదా? సాంగే కదా, ఓ మంచి ఐటమ్ సాంగ్ వేస్తాం, ఎంజాయ్ చేయండి.
ఒరే అశ్విన్, ఎప్పుడు చూసినా తింటూనే ఉంటావేట్రా, లావైపోతావరా.
ఎందుకు మమ్మా నేను తినేటప్పుడు మాత్రం ఏదో ఒకటి చెప్తూ ఉంటావు? చూడండమ్మా.
బామ్మే కదా నాన్న, అన్నిటికీ కోపగించుకోకూడదు, సరేనా?
కూతురు కూతురని గారం చేయడం చాలా తప్పైపోయింది. అది మన పరువు గాల్లో కలిపేసింది.
ఇప్పుడేమైంది? ఎందుకు వచ్చిన వెంటనే ఇలాగ అరుస్తున్నారు?
ఏయ్, నీ కూతురు ఏం చేసిందో తెలుసా?
మీ ముందే కదా నళినికి బట్టలు తీయాలి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది. ఇప్పుడు నన్నొచ్చి కొడుతున్నారు.
ఇంట్లో ఉండేది నువ్వే కదే.
ఆ, నేను కప్పలాగా ఇంట్లోనే కూర్చుంటున్నాను. బయటికెళ్ళే మీకే కదా ఏది మంచి ఏది చెడు తెలుస్తుంది. తన్ను రానివ్వండి.
నువ్వింకెవర్నో చూసుంటావయ్యా.
ఆ మాత్రం నాకు తెలీదా? అది వచ్చిన తర్వాత ఎవ్వరూ మాట్లాడకూడదు.
అవును, వీడిలాగా మాట్లాడతాడు అలాగా మాట్లాడతాడు.
ఈ వయసులో నీకు లవ్ కావాల్సి వచ్చిందా? లవ్
ఈ వయసులో లవ్ చేయకపోతే ఏంటి, మీ వయసులో చేయమంటారా?
ఎదిరించి మాట్లాడతావా? ఏ, నీకు మంచి అబ్బాయిని చూసి మేం పెళ్లి చేయలేమనుకున్నావా?
ఈ కాలం అమ్మాయి మనసులే అర్థం చేసుకోండమ్మా. ప్రేమ అనేది తానుగా వస్తుంది, మనం వెతుకుంటూ వెళ్ళక్కర్లేదు. నా జీవితాన్ని నిర్ణయించుకునే హక్కు దేవుడు నాకిచ్చాడు.
ఏంటి?
అర్థం చేసుకోండి.
నోరు మొయ్యవే.
మీరు నన్ను ఎంత కొట్టినా నా నిర్ణయం మారదు నాన్నా. నేను బ్రతికిన అతనితోనే, చచ్చినా కూడా అతనితోనే. ఈ నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు.
మళ్ళీ వాణ్ణి ప్రేమిస్తున్నానన్న మాట చెప్పావో వాణ్ణి చంపేస్తాను.
ఆయన గాని ఏమైనా అయిందంటే నన్ను ప్రాణాలతో మీరు చూడలేరు.
ఎందుకే మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నావు?
అవును, నేను ఇలాగే చేస్తాను.
ఏమా, మా సంతోషాలన్నీ వదులుకొని నువ్వు మాత్రమే మా లోకమని అనుకుంటూ బతుకుతున్న మాకు నువ్విచ్చే ప్రతిఫలం ఇదేనమ్మా?
మీరెన్ని చెప్పినా సరే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను. కుదరదా?
కుదరదమ్మా, అమ్మా, అమ్మా వదిలేయమ్మా, అమ్మా
కుదరదు. దీనికోసమేనా నిన్ను పెంచి పెద్ద చేసి చదివించింది? ఇలాంటి వేషాలు వేస్తావే నువ్వు? నీకు భయం లేకుండా పోతుంది.
అమ్మా కుదరదమ్మా, అమ్మా
మమ్మల్ని ఇలా బాధపడతావేమే?
హలో, ఎక్కడ ఉన్నారు? ఆ నలుగురిని ఎరగదీయాలి. అక్కడే ఉండండి, వస్తున్నాను.
బావా మీరు చూసుకుంటాను, నేను డాక్టర్ తీసుకొస్తాను.
సరే సరే చూసుకుంటా.
ఏంటయ్యా చెప్తున్నా కొందరు వస్తున్నారు?
ఏమైంది చూడండి.
ఎవరది? ఇలాంటి కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఇక్కడికి వచ్చేస్తున్నారు?
ఈయన మాకు నాన్న లాంటి వాళ్ళు. మీకు డబ్బేగా కావాలి, మేము కడతాము.
కావాల్సింది డబ్బే కదా, ఇదిగోండి ఇన్ని కార్డ్స్ ఉన్నాయి, పెట్టుకోండి. చూసుకోండి రా, నేను వెళ్ళొస్తాను.
సరే మామ.
రారా వినోద్.
కొంచెం తప్పుకోండి.
చూడండి డాక్టర్, చూడండి డాక్టర్. డాక్టర్ తలకే గట్టిగా దెబ్బ తగిలింది.
మీరంతా ఎవరు? కొంచెం బయట ఉండండి. నర్స్, కొంచెం కాటన్ ఇవ్వండి.
రారా.
రేయ్ ఎక్కడ్రా నలుగురు?
వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్ళారన్నా.
రేయ్ ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి వెళ్ళారా బయటికి వెళ్ళారా?
ఏమో తెలీదు, నా బైక్ తీసుకుని ఎక్కడికో వెళ్ళారు.
రేయ్ అబద్ధం చెప్పండి చంపేస్తాను. రేయ్ రండ్రా, ఎక్కడున్నా సరే వాళ్ళని వేసేయాలి.
ఏం చేస్తారో ఏంటో.
ఖచ్చితంగా పెళ్ళికి వచ్చేయండి. మీరు కూడా వచ్చేయండి.
ఖచ్చితంగా వచ్చేస్తాం. కూర్చోండి.
అలాగేనండి, కూర్చోండి.
ఏయ్ ఎక్కడే నీ కొడుకు?
వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. అది సరే, ఏమైంది?
ఏమయ్యా, కొడుకుని కన్నావా, పెంచావా, బాగా చదివించావా, పెళ్లి చేసావా, బాగా సెటిల్ అయ్యాడని చూడకుండా నువ్వేంటంటే నీ కొడుకుని లవ్ చేయండి బయటికి బదల దొరికి వదిలేశావు. అది ఎవరింటి అమ్మాయిని? దేవరాజు గారి అమ్మాయి కావాల్సి వచ్చిందా?
అలాగేం లేదు తమ్ముడు, నువ్వేదో తప్పుగా అర్థం చేసుకున్నావు.
అంటే 15 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మేము మీతో అబద్ధం ఆడుతున్నామంటున్నారా? నీ కొడుకు ఇంటికొచ్చాక మంచి చెట్లు చెప్పి సరిగ్గా ఉంచుకో, లేదంటే మేము చెప్తాం. మేము చెప్తే ఎలా ఉంటుందో తెలుసు కదా.
ఏయ్ చీరేస్తాం.
మామా, పరిస్థితి చేజారిపోయింది. వాళ్ళు వస్తే వాళ్ళని ఊరికే వదిలికొడతారా.
రేయ్ వచ్చేసారా?
ఎరా.